ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి టు కుచ్చేట్ రోడ్లోని చలివేంద్ర కొండ వద్ద ఆర్ఎంపీ అండ్ పిఎంపి ప్రజా వైద్యశాల సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాలుకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ పేరులోనే ప్రజా వైద్యం ఉందని ఆ పేరును మనం నిలుపుకోవాలన్నారు. గ్రామాలలో ఆర్ఎంపీలు ప్రాణదాతలు అన్నారు. ప్రతి ఒక్కరికి ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా మీరే గుర్తొస్తారని ఆమె వివరించారు. అందుకు అనుగుణంగా నేను ఒక డాక్టర్ గా మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నానన్నారు. ఆర్ఎంపీలు తమ వృత్తి నైపుణ్యతను పెంపొందించుకోవాలని, తద్వారా గ్రామాలలో ప్రజా ఆరోగ్య సేవతో పాటు మన ఉపాధి కూడా ఉంటుందన్నారు. అంతేకాని ఎలాంటి వృత్తి పుణ్యత లేకుండా కొందరు ఆర్ఎంపీలు డబ్బు కోసం ఈ వృత్తిలోకి వస్తున్నారని, అది చాలా బాధాకరమని, అలాంటి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆమె ఈ సందర్భంగా హెచ్చరించారు. జబ్బులు గుర్తించడం, చిన్న చిన్న వైద్య సేవలు అందించి మెరుగైన వైద్య సేవల కోసం డాక్టర్ పట్టా పొందిన ఉన్నతమైన డాక్టర్ల వద్దకు పంపించాలని, ప్రజల ప్రాణాలు పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. కమిషన్ల కోసం వృత్తి గౌరవాన్ని పోగొట్టుకోవద్దని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి గ్రామంలో ఆర్ఎంపీలు అంటే ఎంతో గౌరవభావం ఉంటుందని, వారిని వారి ప్రాణదాతగా పరిగణిస్తారని ఆమె తెలిపారు. ప్రతి ఒక్క ఆర్ఎంపీ ఒక గ్రామ ప్రాణదాతగా, ప్రజా సేవకులుగా తమ వృత్తి ధర్మాన్ని పాటించాలని కోరారు. మీ అందరి అభివృద్ధి సంక్షేమం కోసం మీరు అడగగానే ఈ భవనానికి అవసరమైన స్థలాన్ని ఉచితంగా అందజేయడం జరిగిందని ఆమె ఈ సందర్భంగా వివరించారు. ప్రతి ఇంటికి మీరు వెళ్తుంటారు, ప్రతి వారి బాగోగులు తెలుసుకుంటారు. మీరు మన కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు కూడా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత తీసుకోవాలని, మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకులను మనం ముందుకు తీసుకువెళ్లాలని, రాష్ట్ర అభివృద్ధిలో మీరంతా భాగస్వాములు అవ్వాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ కృషిని ప్రతి గడపకు తీసుకువెళ్లే బాధ్యతను మీరు తీసుకోవాలన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలని, అభివృద్ధికి అందరూ సమిష్టిగా సహకరించాలని కోరారు. ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఏ సమస్య వచ్చినా ముందు మీకే తెలుస్తుందని, మీరు గ్రామంలోని సమస్యలకు నాకు వారధులుగా నిలవాలని, ప్రతి సమస్యను నా దృష్టికి తేవాలని, ప్రతి ఒక్కరూ నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోవాలని, ఆరోగ్యంతో పాటు సమాజ సేవలో ప్రతి వైద్యుడు సైనికుల్లాగా పనిచేయాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మరీ మరీ చెబుతున్నాను, ఆర్ఎంపీ డాక్టర్లు ప్రజా వైద్యులుగా ప్రజా సేవ చేయాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో Darsi market yard chairman Daram Nagaveni Subbarao, R M P state అధ్యక్షులు గోవిందరాజు నాగేశ్వరరావు, ఆర్ఎంపీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, నియోజకవర్గంలోని ఆర్ఎంపీ డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే విశ్వమేదం దేవదా నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ వామదేవాయ వామదేవాయ నమో జయ. యాబలవీర్య బలాభిషే సమస్వనే ప్రస్తుతే మంచిత్మకం ఫలాయ సమయామి.
నమస్తే రుద్రవన్నవదవే నమస్తే సుధర్మణే ఆపరవీరే బలపుషే అసమస్సునే వృస్సుతే ముంచి అనుగ్రహ దేవత నమో నమః. నమస్తే రుద్రదేవత నమో నమః. హిరణ్యవర్ణాం సువర్ణం చంద్రామయ లక్ష్మీ ధాతవేదే మువాహ లక్ష్మీ ధాతవేదే మువాహ. హర నమ పార్వదేవతయే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ భూమి పూజం జగరిష్యే.
ఇది మంచి శుభ పరిమాణం, శుభదినం ఈ రోజు మనకి.
అందరూ ముందుకు వచ్చేసి ఈరోజు
ఇది మరుపుని రోజు, మరుపురాని రోజు మనకి.
కూటమి ప్రభుత్వం గారు ఇచ్చిన మనకి ఈ స్థలానికి వారికి.
ఒకసారి నిలబడండి.
ఈరోజు ఆర్ఎంపీ అండ్ పిఎంపి ప్రజా వైద్య సంఘం వారు ఏర్పాటు చేసుకోబోతున్న కమ్యూనిటీ హాల్ భూమి పూజకి రావటం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాపారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, అట్లాగే స్టేట్ ప్రెసిడెంట్ గోవిందరాజ్ గారికి, నాగేశ్వరరావు గారికి, డిస్ట్రిక్ట్ కృష్ణారెడ్డి గారికి, అలాగే ఆర్ఎంపీ సోదరులు శ్రీనివాస్ శ్రీనివాసరావు గారికి, హనుమంతరావు గారికి, అంజుబాబు గారికి, సాంబశివరావు గారికి, పవన్ కుమార్ గారికి, శ్రీనివాస్ చారి గారికి, మీరావల్లి గారికి, చౌడేశ్వరరావు గారికి, బాజీ గారికి, సాంబశివరావు గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ రోజు ఇక్కడ ఎలక్షన్స్ హామీల్లో భాగంగా మేము ఆర్ఎంపీ సోదరులు అందరికీ మాట ఇవ్వటం జరిగింది. ఇక్కడ అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు అండగా మీరు అడిగినట్టుగా ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కోసం ఒక స్థలం ఏర్పాటు చేస్తామని. ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడా కూడా మీ అసోసియేషన్కి సంబంధించి ఇట్లాంటి కమ్యూనిటీ హాల్ ఎక్కడా లేదు అని మా నోటీస్లోకి తీసుకొచ్చారు. కొద్ది తేడాతో నేను ఓడిపోయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎప్పుడు కూడా ఎలక్షన్ హామీలన్నింటినీ మేము ఎట్లయితే నిలబెట్టుకుంటున్నామో అట్లాగే మేము పర్సనల్గా ఆర్ఎంపీలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఎంఆర్ఓ గారి సహకారంతో ఈ స్థలం కేటాయించడం, అట్లాగే మీరు ఇవాళ ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మీ అందరికీ అభినందనలు. డాక్టర్స్ యొక్క మీ ప్రాక్టీషనర్ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న ఇబ్బందులకి ఏదన్నా దగ్గు, జలుబు, జ్వరం లేదా ఒళ్ళు నొప్పులు లేదా ఇంకొద్దిగా సీరియస్ ప్రాబ్లమ్స్ అయినా వెంటనే ఒక్కొక్కరికి దూరం అవ్వనివ్వండి, లేదా ఆర్థిక ఇబ్బందులు అవ్వనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి అందుబాటులో ఉండేది ఫస్ట్ మీరు.
పగలనక రాత్రనక వాళ్ళకి ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి తగిన వైద్యం అందించి, అది కొద్దిగా సింపుల్ కేసు అయితే మీరు చక్కగా దాన్ని ట్రీట్ చేస్తున్నారు. అది కాంప్లికేట్ అయ్యేటట్లయితే వెంటనే దాన్ని అర్థం చేసుకొని పెద్ద హాస్పిటల్కి మీరే దగ్గర ఉండి తీసుకెళ్ళటం వారు పంపించడం చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరికీ ఎప్పుడూ తోడుగా అండగా వాళ్ళ ఆరోగ్యం పట్ల మీరు ఎంతో శ్రద్ధతో పనిచేస్తున్నారు. దానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మీరందరూ ఇక్కడ ఏర్పాటు చేసిన హాల్లో రెగ్యులర్గా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఏదైనా క్యాంప్స్ కానీ ఒక అవగాహన సదస్సు కానీ ప్రజలకి మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మహిళలకు కానీ ఒక ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే ప్రజలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అట్లాగే ప్రజల ఆరోగ్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. మనం చూస్తే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ పిహెచ్సిస్ డెవలప్మెంట్కి కానీ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాగే మీరు కూడా ఎప్పుడు ప్రజలకి అంతే సేవలు అందించాలని, మరింత మీరు అందుబాటులో ఉండాలని, అట్లాగే ఇంకేదైనా కాంప్లికేట్ కేసు అయితే మాత్రం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే దాన్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా టెర్షియరీ సెంటర్ కానీ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఆర్ అక్కడ ఫెసిలిటీస్ లేని చోట అయితే ఒక వేరే హాస్పిటల్స్ ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీలకి కానీ పేషెంట్స్ దగ్గర ఉండి తీసుకెళ్ళటమో రెఫర్ చేయటమో చేయండి. మీ అందరికీ ఆల్ the best. నా తరపున మా దర్శి అందరి లీడర్స్ తరపున కూడా ఆల్ the best అందరికీ తరపున కూడా ఎప్పుడు మా సపోర్ట్ మీకు ఉంటుంది. అట్లాగే మీ అందరూ కూడా మీ అందరూ కూడా గుర్తించండి ఎవరు మీకు అందుబాటులో ఉన్నారు, ఎవరు మీరు అడిగిన వెంటనే మీకు స్పందిస్తున్నారు అనేది కూడా మీరు ప్రజల్లో కూడా తీసుకెళ్ళండి. కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని తీసుకెళ్ళండి. మీ ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ మా హాస్పిటల్ తరపున కూడా ఎప్పుడు మాకు సపోర్ట్ అందిస్తాము. పర్సనల్గా కూడా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మంచి సపోర్ట్ ఇస్తాము.
ఖచ్చితంగా మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటాం మేము.
Thank you.
అది సభాముఖంగా మేము చెబుతున్నాం. ఖచ్చితంగా మేము అందరం కూడా మీకు సపోర్ట్గానే ఉంటాం. ఇటు పక్కకు పోయే సమస్య లేదు. అది.